Welcome to Suman T V. నేను మీ సుమంటి వినాగ్. అకార్డింగ్ టు న్యూమరాలజీ కనుక మనం చూసుకుంటే సెవెంత్న పుట్టినటువంటి వాళ్ళు ఏ కాంబినేషన్ ఆఫ్ నంబర్స్లో, అంటే ఏ డేట్ ఆఫ్ బర్త్లో పెళ్లి చేసుకుంటే పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, అండ్ ఆల్రెడీ మ్యారేజ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అట్ the same time రెండు వేల ఇరవై ఐదులో పెళ్లి చేసుకోబోయేటువంటి వాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత ఏ నెంబర్ తోటి మ్యాచ్ అయితే పాజిటివ్ వైబ్స్ ఉంటాయి అనేది ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
So వివాహాల గురించి చెప్తున్నాను. ఏ నంబరు వాళ్ళు ఏ నంబర్ని మ్యారేజ్ చేసుకుంటే మంచిది, ఏ నంబర్ని అవాయిడ్ చేస్తే మంచిది. ఇక్కడ నేను నంబర్స్ బట్టి చెప్తున్నా. అంటే ఒకరు ఏడు, పదహారు, ఇరవై ఐదున పుట్టిన వాళ్ళకి బెస్ట్ మ్యాచ్ వచ్చేసి మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీలో పుట్టిన వాళ్ళు. ఈ త్రీ సిరీస్లో పుట్టిన వాళ్ళని బృహస్పతి దీవెనలు, దాన్ని మనం ఇంగ్లీష్ చెప్పాలంటే జూపిటర్ దీవెన వల్ల ఈ త్రీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీలో పుట్టిన అమ్మాయిని కానీ సెవెన్ సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ పుట్టిన అబ్బాయి చేసుకుంటే, పెళ్లి చేసుకున్నాక ఈ సెవెన్ సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ అబ్బాయికి మంచి గ్రోత్ ఉంటుంది. సో ఈ త్రీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీని పుట్టిన అమ్మాయిలు పెరుగుతుంటే పుట్టినిల్లు అభివృద్ధి చెందుతుంది, పెళ్ళి నాకు అత్తయ్యలు డెవలప్ అవుతుంది. సో ఒక అదృష్టమైన పుట్టుక three twelve twenty one thirteen తెచ్చుకోవడం వల్ల ఇంట్లో మనశ్శాంతి, గ్రోత్, డెవలప్మెంట్ అండ్ హ్యాపీనెస్ ఉంటాయి. ఎందుకంటే త్రీ వాళ్ళు చాలా స్పిరిచువల్, ఎక్కువ దైవభక్తి ఉన్నవాళ్ళు, నిజాయితీగా ఉంటారు. అండ్ వీళ్ళు ఎక్కడున్నా అక్కడ లక్ష్మీదేవి తాండవం ఆడుతుంది. సో సెవెన్ వాళ్ళకి నెక్స్ట్ లక్కీ వచ్చి two eleven twenty twenty nine. So two tail అయితే సెవెన్ హెడ్. ఒకే కాయిన్కి బొమ్మ బొరుసు టూ సెవెన్. ఈ టూ వాళ్ళని మ్యాక్సిమం ఏ నంబర్స్ కూడా సరిగ్గా హ్యాండిల్ చేయలేరు. ఈ టూ వాళ్ళని వన్ వాళ్ళు చేసుకుంటే డైవర్సు, ఇంకో టూ వాళ్ళు చేసుకున్న డైవర్సు, ఎయిట్ వాళ్ళు చేసుకున్న విడాకులు, నైన్ వాళ్ళు చేసుకున్న విడాకులు. సో టూ వాళ్ళు ఇంటెలిజెంట్, హార్డ్ వర్కింగ్, వీళ్ళు ఏ రంగంలో రాణిస్తారు, సినిమా రంగం, పొలిటికల్ రంగం, వ్యాపార రంగం. బట్ పర్సనల్ లైఫ్లో మాత్రం వీళ్ళకి ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉంటాయి. సో ఈ two eleven twenty twenty nine వాళ్ళకి బెస్ట్ మ్యాచ్ వచ్చేసి సెవెన్ సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్. ఈ టూలో ఉన్న లోపాలని కూడా సెవెన్ వాళ్ళు అడ్జస్ట్ చేసుకొని వీళ్ళకి ప్రేమను పంచుతూ చాలా బాగుంటుంది కాపురం. So two and seven is very very good. Three and seven is very very good. Four seven is fifty percent. Seven నంబర్కి ఏ నంబర్తో కూడా మనస్పర్ధలు లేవు, కొట్లాటలు లేవు.
ఏడంటే ఏడు కొండలవాడు. సో ఏడనేది పెళ్ళో ఏడు అడుగులు, వర్షం పడితే ఏడు రంగులు, సప్త ఋషులు, సప్త సముద్రాలు. సెవెన్ వాళ్ళకి ఏ నంబర్తో కూడా తేడాలు ఉండవు, కొట్లాట్లు ఉండవు. తర్వాత నైన్, సెవెన్ నైన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో వీలైతే సెవెన్ ఎయిట్ కాంబినేషన్ అవాయిడ్ చేయండి, సిక్స్ సెవెన్ కాంబినేషన్ అవాయిడ్ చేయండి. సిక్స్ సెవెన్కి చిన్న చిన్న గలాటాలు, మనస్పర్ధ ఛాన్స్ ఉంది. సో అవాయిడ్ చేసుకుంటే మంచిది. ఎయిట్ అవాయిడ్ చేస్తే మంచిది. వన్ సెవెన్ బాగుంటుంది, ఫైవ్ సెవెన్ బాగుంటుంది, నైన్ సెవెన్ చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు పుట్టిన వాళ్ళకి మ్యారేజెస్కి one ten nineteen twenty eight avoid చేయాలి. వన్ అంటే సూర్య భగవానుడు, ఎనిమిది అంటే శని భగవానుడు. వన్కి ఎయిట్కి పడదు, అవాయిడ్ చేసుకుంటే మంచిది. టూకి ఎయిట్ కూడా fifty to sixty percent power ఉంటుంది, అవాయిడ్ చేసుకుంటే మంచిది. త్రీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీకి ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్కి మంచి కాంబినేషన్. హ్యాపీగా త్రీ వాళ్ళు ఎయిట్ వాళ్ళని మ్యారేజ్ చేసుకోవచ్చు. సో ఎయిట్ వాళ్ళని ఫోర్ వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే రాహు శని కలయిక, ఇంట్లో డబ్బు ఖర్చు ఎక్కువ ఉంటుంది, ఇంట్లో మనస్పర్ధలు ఉంటాయి, ఇంట్లో గలాటాలు ఉంటాయి, డబ్బు నిలబడదు, ఆరోగ్య సమస్యలు వస్తాయి. Four thirteen twenty two thirty one పుట్టిన వాళ్ళని ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్ పుట్టిన వాళ్ళు మ్యారేజ్ చేసుకోకపోతే మంచిది. అండ్ మ్యారేజ్ డేట్స్ కూడా ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్ ఉండకూడదు, four thirteen twenty two thirty వన్లో మ్యారేజ్ డేట్స్ ఉండకూడదు ఈ కాంబినేషన్ వాళ్ళు. తర్వాత five fourteen twenty three eight seventeen twenty six, five వాళ్ళు బుధుడు, ఎయిట్ శనీశ్వరుడు కాంబినేషన్ చాలా బాగుంటుంది. Even six eight is around sixty percent. Seven eight marriage combination avoid చేసుకుంటే మంచిది. ఎయిట్ వాళ్ళని నైన్ వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే ఈ కాపురంలో మనస్పర్ధలు, కొట్లాట్లు, అపార్థాలు, అనుమానాలు ఎక్కువ ఉంటాయి. నైన్ వాడు డామినేట్ చేస్తాడు, ఎయిట్ వాడేమో నిజాయితీ, నేను ఇట్లే ఉన్నాను, నేను మాట్లాడలేదు, జస్ట్ ఆయన పలకరిస్తే పలకరించాను. నైన్ వాడు నిందలేస్తాడు, ఎయిట్ వాడు తట్టుకోలేడు. ఎయిట్ అంటేనే నిజాయితీ, క్రమశిక్షణ, పట్టుదల. ఎయిట్ అంటే డబ్బు. సో ఎయిట్ వాళ్ళు మాట అంటే పడరు. సో ఎయిట్ వాళ్ళు నైన్ వాళ్ళని చేసుకుంటే నైన్ వాడు డామినేట్ చేస్తాడు, ఎయిట్ వాడేమో, ఎయిట్ అంటే కర్మ. సో ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి శిక్ష. సో ఎయిట్ వాళ్ళు నైన్ వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే ఆ కాపురం ఎక్కువ కాలం నిలవదు. So better avoid eight and nine combination. So మీరు మ్యారేజ్ చేసుకోవాలన్నప్పుడు నాకు కాల్ చేసి మ్యాచ్ బాగుందా లేదా డీటెయిల్స్ అన్నీ ఇస్తే మేము మీకు ఫీడ్బ్యాక్ ఇస్తాం. ఆ ఫీడ్బ్యాక్ ప్రకారం ముందుకెళ్ళండి. ఎలా పడితే అలా మ్యారేజ్ చేసుకుంటే ఇబ్బందులు వస్తాయండి. సో నాకు కాల్ చేయాల్సిన నంబర్, మీరు వాట్సాప్ చేయాలన్నా ఈ నంబరే, కాల్ చేయాలన్నా ఈ నంబరే, nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. So నేను వద్దన్నప్పుడు ఆ మ్యారేజ్ ముందుకు వెళ్ళకండి. లేదు ఇంకా డీటెయిల్స్ కావాలన్నప్పుడు నేరుగా ఆఫీస్కి రమ్మంటాను. నేరుగా వచ్చి కలిస్తే ఎన్నో విషయాలు మాట్లాడుకోవచ్చు, అన్ని డౌట్స్ క్లారిఫై అవుతాయి. నేను ప్రతిరోజు మణికొండలో ఉంటాను, morning ten to evening eight, Pizza Hut building, fifth floor, Lanco Hills road. God bless you all అండి. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth nine one, నా personal WhatsApp number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine, eight six double eight eight six double eight zero six double eight double eight, eight six double eight zero six double eight double eight, eight six double eight one five double seven double seven, eight six double eight one five double seven double seven. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, పది నంబర్లు ఉంటే పది నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టినా స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి. పేరు బాగుందంటే మీరు లక్కీ, బాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ని ఇస్తుంది.
సో చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. చాలామంది అంటే కెరీర్లో ఫెయిల్ అయిపోతూ ఉంటారు, దాంతోపాటు ఆర్థికంగా దెబ్బతింటూ ఉంటారు, లేదంటే హెల్త్ పాడైపోతూ ఉంటుంది. పిలిచే పేరులో కూడా వైబ్రేషన్స్ని బట్టి కూడా వాటికి సంబంధించినటువంటి కొన్ని డ్యామేజెస్ కూడా జరిగే జరిగే అవకాశం ఉంటుంది. బట్ రైట్ నేమ్ తోటి కనుక మీరు వెళ్తే త్రూ న్యూమరాలజీ డెఫినెట్గా సక్సెస్ చూస్తారని చెప్పడానికి సక్సెస్ స్టోరీస్ డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు మన ముందు చాలా చూపించడం జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో ఆయన చిన్నపిల్లల పేర్లు పెట్టే విషయంలో మాత్రం డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోండి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఎందుకు అని అంటే ఒక రైట్ నేమ్ ఆ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కనుక పెడితే డైరెక్ట్ ఫిజికల్గానే కలవమని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఎందుకు అని అంటే పిల్లల పేర్లు పెట్టేటప్పుడు జనరల్గా ఒక మంచి ఆయుష్ ఉండాలని చెప్పేసి బ్లెస్ చేస్తూ ఉంటాము, మంచి ఆరోగ్యం ఉండాలని బ్లెస్ చేస్తూ ఉంటాం, కెరీర్లో మంచిగా ఉండాలని చెప్పి బ్లెస్ చేస్తూ ఉంటారు. The same time పిల్లలకు కావాల్సిన విధంగా ఒక రైట్ నేమ్లో రైట్ టైంలో పుట్టినటువంటి పిల్లలకి ఆ పేర్లు పెట్టేటప్పుడు పాజిటివ్ వైబ్స్ రావాలి అనుకున్నప్పుడు ఏంజిల్ నెంబరు లేదంటే రైట్ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కొంతమంది దేవుళ్ళ పేర్లు పెడుతూ ఉంటారు. సో ఆ ప్రాసెస్లో కనుక మీకు కావాలి అనుకున్నప్పుడు మీ పిల్లల భవిష్యత్తుని మీరు బలంగా ఒక మంచి పేరుతోటి ముందుకు తీసుకువెళ్ళాలి అనుకున్నప్పుడు డైరెక్ట్గా మణికొండలో మీకు ఆఫీస్ ఉంటుంది డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిది, మీరు అక్కడ అప్రోచ్ అవ్వచ్చు. అండ్ విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం లాంటి విషయాల్లో కూడా ఇతను చిన్న డౌట్ ఉన్న త్రూ న్యూమరాలజీ మీరు వెళ్ళాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించవచ్చు. ముఖ్యంగా చిన్నపిల్లల పేర్లు పెట్టే విషయంలో మాత్రం డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోండి. మెసేజెస్ లాంటివి మాత్రం ఏం పెట్టకుండా ఒక చిన్న ఆలోచన వస్తే పేరు పెట్టించాలి అనుకున్నటువంటి మంచి పేరు పెట్టించాలనుకున్నటువంటి ఆలోచన వస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ సంప్రదించి మీరు వెళ్ళొచ్చు మణికొండకి. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.